హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం బ్రదర్. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి గొర్రెలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగింది లోపలికి వెళ్ళి అయితే ఒకసారి తెలుసుకుందాం. ఇప్పుడు టైం మనకి 10:30గా వస్తుంది. ఈ టైంలో చాలా వరకు అయితే కట్టలు అనేది చాలా వరకు అయితే ఆగిపోయి ఉన్నాయి. కొనుగోలు అనేది పెద్దగా జరగలేదనే చెప్పాలి. మార్కెట్ పెద్దగా కొనుగోలు అయితే లేనట్టుగా కనిపిస్తుంది. అయినా సరే ఒకసారి లోపలికి వెళ్ళేసి మనకి రేట్లు ఎలా చెప్తున్నారు, పిల్లలు గొర్రెలు కలిపి మనకి రేట్లు ఎలా ఉన్నాయనేది ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకు అనేది స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఇప్పుడు టైం మనకి 10:30, 11, 11 కావస్తుంది ఈ టైము. ఈ టైంలో చెప్పాలంటే చాలా వరకు కట్టలు అనేది చాలా వరకు ఆగిపోయి ఉన్నాయి. కొనుగోలు జరిగినట్టయితే నాకేం పెద్దగా కనిపించలేదు. సరే, ఉండే కట్టలు మనకి వాళ్ళు రేట్లు ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి చూపిస్తాను. ఇక్కడ మనకి జతకి ఎన్ని పిల్లలు వస్తున్నాయి, ఆ రేట్ ఎలా ఉందనేది ఒకసారి లోపలికి వెళ్ళైతే చాలా మంది అడుగుతున్నారు, వెంకీ అన్న గొర్రెల రేట్లు ఉన్నాయా, రేట్లు తగ్గాయా పెరిగాయా అని అడుగుతున్నారు. కాబట్టి నేనే మీకు ఒకసారి అక్కడి దగ్గరికి వెళ్ళి ఆ గొర్రెల రేట్లు ఎలా ఉన్నాయనేది చూపిస్తాను. ఈ నిన్న వారం కూడా మార్కెట్ వీడియోస్ తీయడానికి కుదరలేదు. దానికి రీజన్ అయితే మన మొబైల్ అనేది పోయింది బ్రదర్. మన పల్లెల్లో రైతుల దగ్గర ఉండే జీవాలు వీడియోస్ తీయడానికి బైక్లో వెళ్తున్నాను. ఆ బైక్లో వెళ్ళేటప్పుడు మొబైల్ ఎలా పడిపోయిందో కింద అయితే పడిపోయింది. మొబైల్ పోవడం వల్ల ఏంటంటే దాంట్లో మనకి ఈ యూట్యూబ్కి సంబంధించిన పాస్వర్డ్లు అవన్నీ ఉన్నాయి. ఆ మొబైల్ దొరకలేదు. మళ్ళీ వేరే మొబైల్ తీసుకొని వేరే అదే సేమ్ అదే నెంబర్ తీసుకున్నాను. అందువల్ల విలేజ్లో రైతుల దగ్గర ఉండే ఈ వీడియోస్ కానీ మార్కెట్ వీడియోస్ కానీ నిన్న వారం పెట్టలేదు. మన 1 వీక్ అయిపోయింది మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేసి. చాలామంది కాల్ చేశారు, వెంకీ అన్న ఏమి ఎందువల్ల వీడియోస్ పెట్టడం లేదు, ఏమైందని అడిగారు. అదే అన్న రీజన్ అయితే మొబైల్ పోవడం వల్ల వీడియోస్ తీయడానికి ఆ పాస్వర్డ్లు అవి ఉండాలి అప్లోడ్ చేయడానికి. అందువల్ల ఆ వీడియో మొబైల్ పోవడం వల్ల మళ్ళీ ఇవన్నీ క్రియేట్ చేసుకొని మళ్ళీ ఈరోజు స్టార్ట్ చేశాను. ఇంక నుంచి మన ఛానల్లో వీడియోస్ వస్తుంటాయి. పల్లెల్లో అమ్మకానికి ఉండే జీవాలు, రైతుల దగ్గర ఉండే అమ్మకానికి ఉండే జీవాలు, మార్కెట్ వీడియోస్, ఫామ్ విజిట్ చేసే వీడియోస్ కూడా చేస్తాను. ఎందుకంటే ఈ ఎలక్షన్ సోమవారం అయిపోయిన తర్వాత బయట ఫామ్స్ విజిట్ చేయడానికి వెళ్తాను. ఎందుకంటే కొంతమంది ఈ ఫామ్ విజిట్ చేయడానికి ఎలాంటి మేత ఇస్తున్నారు, ఎలాంటి దానా పెట్టాలి, ఎలాంటి పిల్ల తీసుకోవాలి, ఎలాంటి మెడిసిన్ వాడాలని చాలామందికి తెలియడం లేదు. వాటి గురించి పూర్తిగా నేను ఆ వీడియోలో చెప్తాను. ఓకే, లోపలికి వెళ్ళైతే మనకి రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి మీకు చూపిస్తాను. చాలా కట్టలు అయితే ఆగిపోయి ఉన్నాయి, కొనుగోలు పెద్దగా జరగలేదనే చెప్పాలి. ఇక్కడ ఉండే కట్టలు ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, రేట్ ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి చూపిస్తాను. ఇక్కడైతే ఒక కట్ట ఉన్నాయి. ఈ మొత్తం ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయి అని జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు ఈ కట్ట అయితే ఒకసారి అడగదాం. ఏమన్నా ఏం లేనట్టుంది ఈరోజా, బేరాలు ఏం లేవా? ఎలక్షన్ మూమెంట్ కదా, రేపు వారం ఇంకా ఎన్ని గొర్రెలున్నా?
ఎన్ని గొర్రెలు, ఎన్ని పిల్లలు? పిల్లలు 4, గొర్రెలు 30 గొర్రెలు, 4 పిల్లలు. ఏం చెప్తున్నా? అడిగేది కదా రేటు, మీరేం చెప్తున్నారు అంటున్నా.
26,000 చెప్పాను.
26,000. ఓకే ఓకే. సూటి గొర్రెలు, సూటి గొర్రెలా? సూటి. ఓకేనా. మొత్తం టోటల్ ఈ కట్ట అనేది 30 గొర్రెలు 4 పిల్లలు మాత్రమే ఉన్నాయంట. జత వచ్చి 26,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా. ఈ పొట్టేలు అనేది సపరేట్గా, ఇత్తన పొట్టేలు అనేది సపరేట్గా బేరం అనేది ఉంటుంది. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం మనం. రేట్లు అయితే చెప్తున్నారు, కొనేవాళ్ళు ఎవరు లేరు అంటున్నారు. సరే, ఈ కట్ట అయితే చూడడానికి మనకి బాగున్నాయి, పెద్ద సైజు గొర్రెలే. పిల్లలు కూడా 1, 2, 4 పిల్లలు అనేది ఉన్నాయి. జత వచ్చి మనకి 26,000గా చెప్తున్నారు. ఇక్కడ ఇంకో బ్యాచ్ అనేది ఉన్నాయి. ఈ బ్యాచ్లో పిల్లలు అనేది 1, 2, ఇట్లా కూడా ఒక 4 పిల్లలు ఏం కనిపిస్తున్నాయి. ఈ కట్ట అనేది ఎంత చెప్తున్నారో చూపిస్తాను. ఇవి కూడా పెద్ద సైజు గొర్రెలు, లాజూటు గొర్రెలు సూడుతో ఉన్నాయి. ఇక్కడ ఎవరు లేరు బేరం చెప్పడానికి, ఇక్కడ ఎవరు లేరే. సరే, అక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి, ఆ బ్యాచ్ అయితే చూద్దాం. తర్వాత ఉన్నాయి చాలా కట్టలు అయితే ఆగిపోయి ఉన్నాయి మనకి. ప్రతి కట్టకు అడిగిపోయి వీలున్నంత వరకు రేట్ ఎలా చెప్తున్నారనేది చూపిస్తాను. ఎట్టుందన్న ఈరోజు ఏం కదలలేదు, గొర్రెలు కట్టలన్నీ ఆగిపోయి ఉన్నాయా ఈరోజు?
ఈరోజు అమ్మలా.
అదే ఈ ఎలక్షన్ ఉంటాయి కదా, ఈ వారం అయిపోతే ఇంక మళ్ళీ రేపు వారం నుంచి అదే డబ్బులు తెచ్చుకోవడానికి భయపడరు కదా.
ఎవడోడు డబ్బు.
ఇప్పుడు డబ్బులు ప్రతిదీ చెక్ చేస్తున్నారు, బస్సులో కూడా చెక్ చేస్తున్నారు.
అది కదా బాధ.
ఏ వేసుకొచ్చారా, అమ్మేశారా?
రెండు అమ్మినాము, రెండు ఉన్నాయి.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయన్నా పిల్లలు?
22 ఉన్నాయి. పిల్లలు 7 ఉన్నాయి.
పిల్లలు 7. ఏం చెప్తున్నారు జాతివి?
22,000.
22,000 చెప్తున్నారు. పిల్లలు తక్కువ కాబట్టి. 22 గొర్రెలు, 4 పిల్లలా? 8, 7, 7 పిల్లలు.
7, 7 పిల్లలు.
ఈయన ఇద్దరు తీసానా? ఈయన తెలుసులే, ఈయన తెలుసులే, ఈయన చూపిస్తా.
నేను తెలుసు కదా.
మొత్తం ఈ కట్ట అనేది మనకి 22 గొర్రెలు 8 పిల్లలు అనేవి ఉన్నాయన్న. జత వచ్చి మనకి 22,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేటు కాదు, వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఈయనంటే ఒకసారి లైవ్లో తీద్దాం. సరే అయితే ఓకేనా. ఇక్కడ ఒక బ్యాచ్ అనేది ఉన్నాయి. ఈ ఎన్ని కట్ట ఉన్నాయి, ఈ పిల్లలు అనేది ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఎన్ని గొర్రెలు ఉన్నాయి, జత ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఏమయ్యా, ఏం బాబాయ్, ఎండ బాగుంది, టవల్ చుట్టావు, మజ్జిగ అలాంటివి తెచ్చుకుని చల్లగా తాగితే కదా ఎండక.
అయ్యో రామా,
అయ్యా అయ్యా నీయా
అయ్యి
అయ్యి నీ ఈ అన్నోళ్ళయా అన్నా? ఎన్ని గొర్రెలనా నీకు తెలీదా బాబాయ్? ఎన్ని గొర్రెలు నీకు తెలీదా? ఇవి అవి తెలీదంట. సరే ఓకే, ఎవరు లేరు. ఇవి మీయా?
28
28 ఉన్నాయి బాబాయ్. పిల్లలు ఏం లేవా?
పిల్లలు.
ఏం చెప్తున్నావు బాబాయ్? జత ఏం చెప్తున్నావు అంట?
32.5 ఏమో చెప్తున్నా.
32.5 చెప్తాను. పిల్లలు లేవు కదా బాబాయ్?
చూడు గొర్రెలు కదా,
సూడు గొర్రెలా?
నిండు దూడలు ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి? 32 గొర్రెలా?
28.
28 గొర్రెలు, జత వచ్చి 32,000 చెప్తున్నావు. ఓకే, ఓకేనా. ఈ కట్ట అనేది మొత్తం టోటల్ వచ్చేసి మనకి 22 గొర్రెలు కదా, 28 గొర్రెలు, జత వచ్చి 32,000గా చెప్తున్నారు. పిల్లలు అయితే ఏం లేవు. చెప్పేదానికి ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ అనేది ఉంటుంది. వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. అక్కడ ఇంకో బ్యాచ్ ఉంది, అక్కడ ఇంకో బ్యాచ్ ఉంది. ఆ రెండు బ్యాచ్లు అయితే ఒకసారి చూపిస్తాను. బ్యాచ్ అనేది ఉంది. ఈ బ్యాచ్ చూపించిన తర్వాత అక్కడికి వెళ్దాం. ఏంది బాబాయ్ ఎండ అదిరిపోతుంది, ఆ గొడుగు తెచ్చుకోవచ్చు కదా. ఏం గొడుగు అంటవా? అమ్మీరా? ఎన్ని ఉన్నాయి బాబాయ్?
36, 37 ఉన్నాయి.
ఏం చెప్తున్నారు జత? పిల్లలు లేవా?
ఏ పిల్లలు ఏమో తెలియదు.
ఏం చెప్తున్నారు బాబాయ్? రేటు చెప్ప తెలీదా? ఎవరు వాళ్ళు అన్న వాళ్ళ? ఈ కొన్నట్టున్నాడు ఈయన. కొన్నారన్నా? రెండు కొన్నారా?
లేదు
తీసుకోవాలని చూస్తున్నారు. ఒట్టి గొర్రెలే కదా. ఏమన్నా ఎన్ని గొర్రెలు ఉన్నాయి? అమ్మలా ఈరోజు బేరం లేదు,
ఎన్నో ఉండాలి.
ఓపిక లేదు, చెప్పే ఓపిక లేదు, నశించిపోయింది అన్న వాళ్ళకి ఎండకు నిలబడి. సరే ఇంట్రెస్ట్ లేదన్నట్టుంది. సరేలే, మనకి అన్న వాళ్ళకి ఆ రేట్ చెప్పడానికి అయితే ఇష్టం లేదు. ఎందుకంటే మనకి ఏం బ్రదరు ఏం వేసుకొచ్చును, రేట్లు ఏం బాగా చెప్తున్నారు.
గొర్రెలు ఇంకో
అది చూడు, ఉంటే ఉండే అతని దగ్గర ఎవరైనా మన అన్న గొర్రెలు ఎన్ని గొర్రెలు అన్నాయి కట్ట?
43 గొర్రెలు.
43 గొర్రెలు. పిల్లలన్నా?
పిల్ల ఎన్నా?
పిల్లలు ఎన్ని ఉన్నాయి తమ్ముడు? అన్నయ్య ఏం పడుకున్నావు ప్రశాంతంగా?
నువ్వు ఎట్లా నువ్వు
ఎవరు రాలేదు వాళ్ళ? ఏమో తెలియదన్నా.
పిల్లల
38 పిల్లలా? ఏం చెప్తున్నారన్నా రేటు?
రేటా?
రేట్ ఏం చెప్తున్నా జత?
జత పిల్ల పిల్ల గొర్రె
మామూలుగా ఇప్పుడు ఎన్ని గొర్రెలు? 30 గొర్రెలు ఎన్ని?
40.
48 గొర్రెలు, 38 పిల్లలు. అదే జత ఏం చెప్తున్నారు?
పిల్ల గొర్రె,
పిల్ల గొర్రె అనుకోండి.
పిల్ల గొర్రె వచ్చేసి 24,000.
ఇంక రెండు పిల్ల గొర్రె 24,000. పిల్ల గొర్రె 24,000 నాన్న.
జత జత
<laughs> అదే కదా, నేను పిల్ల గొర్రె 24,000, వాళ్ళు జత వచ్చి 24,000 చెప్తున్నారా? గొర్రెకు ఒక పిల్ల లేకంటే రెండు పిల్లలు తక్కువ. రేట్ పర్లేదే, ఆ రేట్ రీజనబుల్ రేట్కే చెప్తున్నారే. ఓకేనా, ఈ కట్ట అనేది మొత్తం టోటల్ 40 గొర్రెలు, 38 పిల్లలు, జత వచ్చేసి మనకి 24,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేటు ఫైనల్ రేట్ కన్నా పెద్ద పిల్లలు ఉన్నాయి. ఆ రేటు కాదే, ఆ రేటు కాదే. ఏం చేస్తుంటాము కొదాలు ఉన్నాయి, ఇగో ఏంది ముద్ర పిల్లలు ఉన్నాయే. ఆ రేటు కాదు, ఏదో రేటు ఉంది, 30,000 పైనే కానీ యువతలు చెప్పరు.
ఎంత 24,000 చెప్తున్నారా? రేట్ బాగానే పర్లే, బాగానే చెప్తున్నారు, రీజనబుల్ రేటే. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి 40 గొర్రెలు, 38 పిల్లలు అనేది పెద్ద పిల్లలే ఉన్నాయి. కానీ రేట్ అనేది 24,000 చెప్తున్నారు. కానీ నాకు ఎందుకో డౌటు, కానీ ఇలా రేట్ అయితే కాదు, ఎందుకో తేడా చెప్తున్నారు. సరే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. అక్కడ ఒక కట్ట ఉన్నాయి, అవి ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు అనేది చూపిస్తాను. మన సబ్స్క్రైబర్ నా కోసం వెయిట్ చేస్తున్నారు, పల్లెల్లో రైతుల దగ్గరికి వెళ్ళాలి కాబట్టి ఈ కట్ట అనేది చూపించి ఈ వీడియో అనేది ఆఫ్ చేస్తాను. నెక్స్ట్ వీక్లో అనేది మీకు చూపిస్తాను. ఎందుకంటే ఈ వారం మార్కెట్ చెప్పాలంటే చాలా వరకు కట్టలు అనేది ఆగిపోయి ఉన్నాయి. రేట్లు అయితే పెద్దగా రేట్లు చెప్తున్నారు కానీ కొనేవాళ్ళు ఎక్కువగా రాలేదు, ఎందుకంటే ఎలక్షన్ మూమెంట్ కాబట్టి. ఈ కట్ట చూపించి ఈ వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఏ కొన్నారా అమ్మేటేనా?
అమ్మేటివన్నా.
ఎన్ని ఉన్నాయన్న కట్ట?
36 గొర్రెలు.
36 గొర్రెలు. పిల్లలన్నా?
35.
35. ఏం చెప్తున్నారు జత?
మేము 33,000 చెప్పినా వాళ్ళు 32,000 అడిగినారు, మళ్ళీ పెండింగ్ పెట్టున్నారు.
33,000 చెప్పారు. 32,000కి ఆ బేరం అయితే ఆగిపోయి ఉందా?
ఆగిపోయినారు, మళ్ళీ మళ్ళీ రేట్ ఎక్కువ ఆగి ఉంది.
32 గొర్రెలు 30 పిల్లలా?
35 పిల్లలు.
35 పిల్లలు గొర్రెలు 36, ఒక్క పిల్ల తక్కువ.
36 గొర్రెలు. ఒక పిల్ల.
ఓకేనా? ఈ కట్ట అనేది మనకి మొత్తం టోటల్ వచ్చేసి 36 గొర్రెలు, పిల్లలు అనేది మనకి ఆ సైజు పిల్లలు అనేది కొన్ని ఉన్నాయి, మిగతా మనకి పెద్ద పిల్లలే కనిపిస్తున్నాయి. 35,000గా సారీ 33,000గా చెప్పారు, 32,000కి బేరం అయితే ఆగింది. అక్కడ ఏదో డబ్బుల వల్ల ప్రాబ్లం అయ్యి ఆగిందంట. 36 గొర్రెలు 35 పిల్లలు అంటే మనకి ఇక్కడ జత అనేది 2 గొర్రెలు 2 పిల్లలు, తల్లి పిల్ల అనేది 2 గొర్రెలు 2 పిల్లలు అనేది వస్తాయి బ్రదర్. జత అంటే మీరు తల్లి పిల్ల అనుకోవద్దు, 4 జీవాలు కలిపి మనకి 33,000గా చెప్పారు. 33,000 అనేది ఫైనల్ అడిగాను, వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ మనం జత అన్నప్పుడు 2 వస్తాయి అనుకుంటారు, కాదన్నా ఇక్కడ జత అన్నప్పుడు 4 జీవాలు అనేది వస్తాయి. జతకి ఒక పిల్ల అనేది మనకి ఉంటే ఆ రేట్ అనేది వేరే ఉంటుంది. మీకు క్లారిటీగా అర్థం కాదు. చాలామంది అడుగుతారు, అన్న జత అంటే మీకు 2 జీవాలు అని అడుగుతారు. కాదన్న జత అంటే మనకి ఇక్కడ 4 జీవాలు కలిపి మనకి 33,000గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ వీక్లో మీకు నీట్గా ఉదయాన్నే వీడియో తీస్తాను, ఎందుకంటే మన సబ్స్క్రైబర్ నా కోసం వెయిట్ చేస్తున్నారు. విలేజర్లో వెళ్ళి మార్కెట్లో సారీ విలేజర్లో వెళ్ళి రైతుల దగ్గర గొర్రెలు కావాలి, 100 గొర్రెలు కావాలంటున్నారు. కాబట్టి అన్న వాళ్ళు నా కోసం వెయిట్ చేస్తున్నారు. నెక్స్ట్ వీక్లో అనేది నీకు ఉదయాన్నే మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయని చెప్తాం. ఈ వారం మనకేంటంటే ఈ అమౌంట్ ఫోన్పేలో కొద్దిగా ఎలక్షన్ మూమెంట్ కాబట్టి రావడానికి కొనుగోలు అనేది పెద్దగా జరగలేదు. చాలా వరకు కట్టలు అనేది చాలా వరకు అనేది ఆగిపోయి ఉన్నాయి, కొనుగోలు అనేది జరగలేదు. కాబట్టి నెక్స్ట్ వీక్లో వచ్చినప్పుడు ఖచ్చితంగా మనకి గొర్రెలు కానీ మేకలు కానీ మేకపోతులు కానీ ప్రతి ఒక్క వీడియో నీట్గా చూపిస్తూ నీట్గా రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయని నీట్గా నెక్స్ట్ వీక్లో వీడియోస్ తీస్తాను.